ఒక వ్యక్తి చేపల మార్కెట్లో చేపల దుకాణం పెట్టి ఇచ్చట ఫ్రెష్ చేపలు అమ్మబడును అని బోర్డు పెట్టాడు ఒకడు వచ్చి అన్నాడు ఇచ్చట అమ్మబడును ఏంటి ఫ్రెష్ చేపల అమ్మబడును అని పెట్టు అని అన్నాడట ఆ వ్యక్తి ఇచ్చట తీసేసి ఫ్రెష్ చేపలు అమ్మబడును అని పెట్టాడు ఇంకొకడు వచ్చి అన్నాడు ఫ్రెష్ చేపలు అమ్మబడును ఏంటయ్యా ఇక్కడ ఫ్రెష్ చేపలు కాకుండా పాడైపోయిన చేపలు కూడా అమ్ముతారా ఏంటి ఫ్రెష్ తీసేసేయి చేపలు అమ్మబడును అని రాయి అన్నాడట సరేనండి అని చెప్పి ఫ్రెష్ కూడా తీసేశాడు ఇంకొకడు వచ్చి అన్నాడు చేపలు అమ్మబడును ఏంటయ్యా చేపల మార్కెట్లో చేపలు అమ్ముతారు చేపలు తీసేసేయి అమ్మబడును అని రాయి అని అన్నాడట ఇక ఆ వ్యక్తి ఏం చేశాడంటే చేపలు కూడా తీసేసి బోర్డులో అమ్మబడును అని పెట్టాడట ఒకడు వచ్చి అన్నాడు మరే నువ్వు పిచ్చోడివే మంచోడివే అమ్మబడునేంటి ఏం అమ్మబడును ఇక్కడ అమ్మబడునే అని అంటే ఎట్ కాదులే అని చెప్పేసి ఆ బోర్డు కూడా పీకి పక్కన పడేసాడంట మీకు అర్థం అవుతుందా ఆ మొదట చెప్పినోడు వచ్చి అంటున్నాడు ఈ దుకాణం బాగుంది కానీ దీనికి ఒక బోర్డు పెడితే బాగుండు కదా బోర్డు ఎందుకు పెట్టుకోలేదు అని అడిగాడంట నా ప్రియ సహోదరి ఈ సహోదరుడా లోకంలో ఆలోచనలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు వారి ఆలోచనలు గనుక నువ్వు వింటే భక్తిహీనులు చెప్పు ఆలోచనలట మోసకరమైనవి అని బైబిల్ చెప్తుంది సామెతల గ్రంథము పన్నెండవ ఐదవ వచ్చిన ఉంటుంది గమనించాలి ప్రియా సహోదరి ఈ సహోదరుడ భక్తిహీనుల ఆలోచన చొప్పు నడిచినా నరుల ఆలోచనల చొప్పు నడిచినా ఈ జీవితంలో ఎప్పుడు సక్సెస్ అవ్వ బదులుగా ఫెయిల్యూర్స్ ఫెయిల్యూర్స్ ఎదురవుతాయి రెండవది సులోమాను అలా జ్ఞానవంతుడిగా ఉండి తన దేశం మీదకి ఒక్క యుద్ధం కూడా రాకుండా సస్యశ్యామలంగా దేశాన్ని పరిపాలించడానికి కారణం సులోభాను కాలములో దేవుని ఆలోచనలు చెప్పేవారు అనేక మంది తన చుట్టూ ఉండేవాళ్ళు ఏమండి అలా చుట్టూ ఉండే పెద్దలు రెహబాము కాలంలో కూడా ఉన్నారు వాళ్ళే రెహబాము కాలంలో కూడా కొంతకాలం పనిచేశారు ఇప్పుడు ఇస్రాయేలీలు అందరూ వచ్చి అన్నారు అయ్యా మీ తండ్రి గారు చనిపోయారు మేము ఎన్నాళ్ళు చాలా కష్టపడ్డాం ఇక మా కాడిని కొంచెం సులువు చేయని అడిగితే మూడు రోజుల తర్వాత రండి నేను చెప్తాను నా యొక్క ఆన్సర్ అన్నాడు సరే ఇస్రాయల్ పెద్దలందరూ కూడా వెళ్ళిపోయారు చూడండి ఇప్పుడు తన తండ్రి కాలంలో ఆలోచనలు చెప్పి పెద్దలను పిలిపించాడు పిలిపించి ఇస్రాయల్ పెద్దలందరూ వచ్చి మా కాడిని సులువు చేయమని అడుగుతున్నారు ఏం చేయమంటారు అని అడిగాడు ఇలా అన్నారు అయ్యా ఒకటో రోజుల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఆరో వచ్చిన చూడండి ఎంత బాగా చెప్పారు వాళ్ళు ఇస్రాయల్లందరూ పిలిపించి మృదువుగా మాట్లాడు మృదువైన మాట కోపమును చల్లార్చును ఒప్పించు మాట కోపమును రేపును అని సామెతలో ఉంటుంది మృదువుగా మాట్లాడితే వారు నీకు దాసులు అవుతారు నీవే దాసుడుగా తగ్గించుకొని అయ్యా నేను మీ దాసు మీ కాడుగు నేను సులువు చేస్తా ఇలా నువ్వు మృదువుగా మాట్లాడి వారిని నొప్పించక ఒప్పిస్తే వారు నువ్వు రాజ్యమేళతో కాలం నీకు దాసులు అవుతారు మేము చెప్పినట్టు చేయని తన తండ్రి సొలోమాను కాలంలో పనిచేసిన పెద్దలు చెబితే చూడండి ఎనిమిదో వచనంలో అయితే అతడు పెద్దలు తనతో చెప్పిన ఆలోచనలను నిర్లక్ష్య పెట్టి ఎవరు ఆలోచనలు నిర్లక్ష్య పెట్టాడు మృదువుగాని ప్రజలతో మాట్లాడితే వారు నీకు దాసులు అవుతారు అని పెద్దలు చెప్పిన ఆలోచనను నిర్లక్ష్య పెట్టట తనతో పాటు పెరిగిన యవనస్తుల యొక్క ఆలోచనలను అమలు చేశాడు ఫలితం దేశం రెండు మొక్కలైపోయింది తన తోటి యవనస్తులు తనతో పాటు పెరిగిన యవనస్తుల ఆలోచనల చొప్పున నడిచి ఇస్రాయేల్ యొక్క కాడిని ఎక్కువ భారము చేసినందున తిరుగుబాటు జరిగింది ఆ వచ్చిన పెద్దలలో ఒకడు ఎరోబాము ఎరోబామును నాయకుడిగా చేసుకొని వాళ్ళు రాజుగా ప్రకటించుకొని ఇస్రాయల్ సపరేట్ దేశం అయిపోయింది ఇప్పుడు రెహబాడా రథమెక్కి ఎరుసలేముకు పారిపోయాడు ఒక చిన్న మొక్క మిగిలిపోయింది రెహబాన్కి అర్థమవుతున్నాయా పది గోత్రాలు ఒకవైపు రెండు గోత్రాలు ఒకవైపు రెండు ముక్కలైపోయింది అయిపోయింది అప్పటి వరకు ఉమ్మడిగా ఉన్న ఇస్రాయల్ దేశం రెహబాను యొక్క దుష్టాలోచనను బట్టి రెహబాను తన సొంత ఆలోచనలు బట్టి రెహబాను దుష్టులైన స్నేహితుల యొక్క యవనస్తుల ఆలోచన చొప్పున నడవడాన్ని బట్టి భక్తిహీనులు చెప్పిన ఆలోచనలు బట్టి నడవడాన్ని బట్టి దేశం రెండు మొక్కలైపోయింది ప్రియ సహోదరి సహోదరుడు గుర్తుపెట్టుకోండి ఉమ్మడిగా ఉండాల్సిన కుటుంబాలు విడిపోవడానికి కారణం ఏంటి కుటుంబాలు విడిపోవడానికి కారణం సొంత ఆలోచనలు ఇరుగు పొరుగు వారు చెప్పే మాటలు పొరుగింటామా ఎదురింటామా పక్కింటామా చెప్పే దుష్టాలోచనలు విని కాపురాలు కూలగొట్టుకోవడం మాత్రమే కాకుండా కుటుంబాలు విచ్ఛిన్నమైపోవడానికి కారకులు అవుతున్నారు ఉమ్మడి కుటుంబాలు ఒకప్పుడు దేశాన్ని సస్యశ్యామలంగా ఉంచేవి ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు మొక్కల మొక్కలు మొక్కల మొక్కలు అయిపోయినాయి కారణం ఇరుగు పొరుగు చెప్పే వారి ఆలోచనలను మీరు అమలు చేసి మీ కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు అన్నదమ్ములు విడిపోవడానికి కారణం కూడా అదే వాడు వీడు చెప్పే మాట పనికి చెప్పే మాటలన్నీ విని అన్నాదమ్ములు కూడా విడిపోతున్నారు ఆస్తి తగాదాలు ఎందుకు వస్తాయనుకుంటున్నారు దుష్టుల ఆలోచనలను మీ జీవితంలో అమలు చేయడాన్ని బట్టి తగాదాలు వివాదాలు వచ్చి కోర్టు మెట్లు ఎక్కుతున్నారు కారణం ఏంటంటే మీరు దేవుని దగ్గర ఆయన యొక్క తీర్మానాలు ఆలోచనలను అడగక నరులు యొక్క ఆలోచనలను అడిగి వాటిని అమలు చేయటం వలన మీ జీవితంలో విచ్ఛిన్నతలు వస్తున్నాయి విభేదాలు వస్తున్నాయి తగాదాలు వస్తున్నాయి మీ కుటుంబం రెండు మొక్కలు అవడానికి కారణం మూడో వ్యక్తి ప్రవేశించడమే కారణం మూడో వ్యక్తి యొక్క ఆలోచనలు మీ జీవితాల్లో అమలు చేస్తే కుటుంబాలు విచ్ఛిన్నమైపోతాయి మూడో వ్యక్తి ఆలోచనలు మీ కుటుంబాల్లో నెరవేర్చబడకుండా ఉండునుగాక ఎప్పుడు కూడా మీ కుటుంబంలో భార్యాభర్త భర్త మీ ఇద్దరి ఆలోచనలే నెరవేర్చబడాలి భర్తకు ఆలోచన వస్తే భార్యతో డిస్కస్ చేయాలి భార్యకు ఆలోచన వస్తే భర్తతో డిస్కషన్ చేయాలి ఇద్దరు కలిసి ప్రభు పాదాలు పట్టుకొని అడగాలి అప్పుడే ఆలోచనలు స్థిరపడతాయి ఒక ఆలోచన తీసుకొని నా ఇష్టానుసారంగా వెళ్ళిపోతానని భర్త ఒక ఆలోచన తీసుకొని తన ఇష్టానుసారంగా వెళ్ళిపోతానని కొడుకు ఒక ఆలోచన తీసుకొని కొడుకు ఒక చిత్తానుసారంగా వెళ్ళిపోతానంటే ఎట్లా బాగుపడతాయి కుటుంబాలు కుటుంబంలో అందరు కలిసి కూర్చొని నిర్ణయాలు తీసుకొని దాన్ని ఫైనల్ చేసి ఆమోద ముద్ర వేసిన తర్వాతనే ఫాలో అవ్వాలి అప్పుడు కష్టం వచ్చినా అది కష్టముగా ఉండదు నష్టం వచ్చినా అది నష్టముగా ఉండదు అర్థమవుతుంది నే సహోదరి సహోదరుడా చాలా కుటుంబాలు అప్పులు పాలవడానికి కారణం ఏంటో తెలుసా నేనేగా కదా సంపాదించేది నువ్వేమైనా కడతావా అప్పులు నేనే కదా కట్టాల్సింది కాబట్టి నా ఇష్టానుసారంగా అప్పులు చేస్తానంటాడు ఆ ఇంటి పెద్ద ఈవిడేమో అయ్యా నువ్వు చేస్తే నీకేదనైతే తర్వాత మేమే కట్టాలిగా అని అంటది ఈవిడే ఏ నీకేం తెలియదు నువ్వు ఇంట్లో కూర్చో అని భార్యని గద్దిస్తాడు అప్పుడప్పుడు భార్య చెప్పే మాట భర్త వినటం భర్తకు మేలు భర్తకు మాత్రమే కాదు కుటుంబానికి పిల్లలకు కూడా మేలే ఒక ఆవిడ ఎంత మూర్ఖురాలంటే మా ఆయనకేం ఏం అండి అబ్బా ఏ వేడుదో జ్ఞానవంతురాల్లాగా సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయంలో ఉన్న జ్ఞానవంతురాల్లాగా మాట్లాడేది మా ఆయనకేమీ తెలియదు అంతా నేనే చూసుకోవాలి అంతా నేనే చేయాలి మొత్తం నాకే తెలుసు తీసకపోయి చిట్టీలు కట్టింది మొత్తం డబ్బులు తీసుకెళ్ళి అంతే మొత్తం సర్దుకున్నది ఆ చిట్టీలు ఆవిడ పరుగో పొరుగెటో వెళ్ళిపోయింది భర్త అడిగాడు నీకు దాచమని డబ్బులు ఇచ్చాను కదా ఎక్కడ పెట్టావు ఏవండి మీకు తెలియకుండా ఏదో పెద్ద ఘనకార్యం చేస్తున్నట్లు మొత్తం తీసుకొచ్చి నీ చేతులు పెట్టి నేను సంతోషపడుదాం అనుకోని నీకు తెలియకుండా చిట్టీలు కట్టానండి ఆ చిట్టీలు పార్వతమ్మ మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయిందండి సొంత ఆలోచనలు పెట్టుకోకూడదు భార్య ఒక ఆలోచన భర్త ఒక ఆలోచన కలిగి ఉంటే రేగబాము కాలంలో దేశం రెండు మొక్కలు ఎలాగైందో ఎస్ మీ కుటుంబాలు కూడా రెండు మొక్కలు అవుతాయి భర్త ఊరుకుంటాడా భర్తకు పుట్టు రోషము మహాక్రోధాన్ని పుట్టిస్తుంది ఇక దాన్ని ఎవ్వరు ఆపలేదు అంతే నాలుగు తన్ని పోని పుట్టింటికి నా దగ్గర నువ్వు పనికిరామే పనికిరామని చెప్పాడు యాకోబు తన తల్లిదండ్రులు విరిచి పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఇసాకు ఒక ఆలోచన రెబకమ్మ ఒక ఆలోచన రెబకమ్మేమో యాకోబు గురించి ఆలోచిస్తుంది ఇసాకేమో ఏ సేవ గురించి ఆలోచిస్తాడు మరి ఇచ్చిన వ్రాకేమో వస్తుంది ఒక కుటుంబంలో పుట్టిన అన్నాదమ్ములు వేరు ప్రాంతాల్లో నివసించడానికి కారణం ఏంటి ఐక్యత లేకపోవటం ఒకే ఆలోచన లేకపోవటం ఇప్పుడు రేపుకమ్మ అనొచ్చు కదయ్యా యాకోబునే ఎందుకయ్యా ఏ సేవను కూడా దీవించయ్యా వాడు కూడా నా కడుపును పుట్టినే కదా ఇద్దరుని దీవించు ప్రభు అని అడగొచ్చుగా ఇసాహు కూడా అయ్యా ఇద్దరు నా కుమారులే కదా ఇద్దరిని దీవించి ప్రభా ఒక్కరిని ఉడలిపెట్టొద్దయ్యా అయ్యా అయ్యాన్ని పాదాలు పట్టుకోవచ్చు కదా ఇద్దరు దీవించని అడగొచ్చు కదా అడగలేదు వీళ్ళిద్దరు కూడా ఏమేమో యాకవ పక్షాన్ని చేరింది ఏనేమో ఏసేవ పక్షాన్ని చేరాడు ఇప్పుడు కుటుంబంలోనే ఇండియా పాకిస్తాన్ లెక్క యుద్ధం మొదలైంది ఇద్దరు కలిసి ఒకరికొకరు ఆలోచనలు చెప్పుకొని ఆలోచనలను అమలు చేస్తే అవి సక్సెస్ అవుతాయి మిమ్మల్ని ఇద్దరిని ఎందుకు భార్యభర్తలకు కలిపాడంటే మీ ఇద్దరు ఒకే ఆలోచనలు ఉండమని ఏమండి కాపురం చేయడానికి మాత్రమే కాదు ఒకే నిర మీ ఇద్దరు కూడా ఏక శరీరం ఏక శరీరం అంటే ఏక ఆలోచన ఏక ప్రవర్తన ఇద్దరిగా ఉన్నా ఒక్కరిగా ప్రవర్తించటం ఇద్దరిగా ఉన్నా ఒక్కరిగా ఆలోచన చేయటం ఒక శరీరంలో గురించి వచ్చే ఆలోచనలు స్థిరంగా ఉన్నట్టుగా ఏక శరీరంగా ఉన్న భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే ఆలోచన ఒకే మాట ఇరుగు పొరుగారు వచ్చి ఏ మాటలు చెప్పినా కానీ మా భర్త మాటే శాసనం ఇరుగు పొరుగారు వచ్చి ఏమైనా చెప్పినా కానీ మా భార్య మాటే శాసనం మళ్ళీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని ఆ నిర్ణయాలను ఆ ఆలోచనలను దేవుడి దగ్గర పెట్టి రవ్వా నీ యొక్క తీర్మానాలు ఏంటి నీ తీర్మానాలు మా కుటుంబంలో మా జీవితాల్లో నెరవేర్చు అని మీరు ప్రార్థన చేసి నిర్ణయాలు తీసుకొని అవి అమలు చేస్తే అవి సక్సెస్ అవుతాయి దేవుని ఆలోచన చొప్పున వెళ్ళిన గిద్యోను చూడండి సక్సెస్ అయ్యాడు ఎంతమందితో అంటే మూడు వందల మందితో అసలు ఆ మాట వింటేనండి శత్రు బలాన్ని ఒకసారి అంచనా వేస్తే వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా వారట ఇసుక ఉన్నారంట రెండవది వారు పండుకున్న స్థలంలో వారు వంటలు చూస్తే అవి ఇసుక రేణువులు ఉన్నట్లున్నాయంట ఇస్రాయేల్ దేశాన్ని దోచుకోవడానికి మిద్యానియులు అమాలేకీయులు ఇద్దరు కూడి వచ్చి కాపు పెట్టారు అక్కడ దేవుడు చూడండి మూడు వందల మందితో నీకు విజయాన్ని ఇస్తాను గిద్యోను వెళ్ళు అని అన్నాను ఎంత చక్కని ఆలోచన చూడండి ఆలోచనను అమలు చేసిన గిద్యోను కేవలం కేవలం మూడు వందల మందితో ఇసుకొనేలాగే విస్తారంగా ఉన్న సైన్యాన్ని జయించగలిగాడు మూడు వందల మందితోనే కార్యం చేశాడు దేవుడు ఎందుకంటే దేవుని యొక్క ఆలోచనలో చొప్పున నువ్వు నడిస్తే నీ దగ్గర మూడు వందలు ఉన్నా ముప్పై రూపాయలున్నా మూడు రూపాయలున్నా సరే దానితోనే విస్తారంగా ఫలించేలాగా చేస్తాడు మొదట కొంచమే నీ దగ్గర ఉంటుంది ఆయన ఆలోచనలు ఆయన తీర్మానం చొప్పున నువ్వు నడిస్తే నువ్వు విస్తారంగా ఫలించడానికి విస్తారంగా అభివృద్ధి చెందడానికి కారణమవుతాయి బైబిల్ ఏమైనా చదివిస్తుందంటే నీ సుబుద్ధి మీద ఆధారపడకుండా పూర్ణ హృదయంతో యహో మీద ఆధారపడు సక్సెస్ అవుతావు ఒకవేళ నీ జీవితంలో ఎవరైనా నీకు క్యూడు చేయాలని దురాలోచనతో నీ మీద దాడి చేయాలని వస్తే నీ కుటుంబాన్ని నాశనం చేయాలని నీ అధికారాన్ని కోలద్రోయాలని ఎవడైనా దుష్ట ఆలోచన చేసినప్పుడు నీవు ఎలా ప్రార్థన చేయాలి తెలుసా ఓ చక్కని మాట ఉంటుంది రెండవ సమయంలో క్రితం పదిహేనో అధ్యాయం ముప్పై ఒకటో వచ్చినంలో మీద అనేకులు కూడి కుట్రాలు చేశారు కొడుకు కుట్ర చేశాడు చివరికి తన సొంత మంత్రి ఎంతో నమ్మిన మంత్రి ఆ రోజుల్లో అట ఆ మంత్రి చెప్పే ప్రతి ఆలోచన యహోవా దగ్గర నుండి వచ్చిన ఆలోచన అని చెప్పి దావీదు దావీదు కుమారుడు అప్షాలోము అంతగా నమ్మేవారు చూడండి దావీదు ఒక నరుడు చెప్పే ఆలోచన యహోవా దగ్గర నుండి వచ్చినదని చెప్పి నమ్మాడు ఏంటో తెలుసా తరమబడ్డాడు బ్రతుకు జీవుడా అని చెప్పేసి అడవులోకి మళ్ళీ పారిపోయాడు రెండవ సమయ గ్రంథము పదిహేనవ అధ్యయ ముప్పై ఒకట అంతలో ఒకడు వచ్చి అక్షలోము చేసిన కుట్రాలో అహితోపేలు చేరి ఉన్నాడని దావీదునకు తెలియజేయగా దావీదు ప్రార్థన చేశాడు యోహోవా అహితోపేలు యొక్క ఆలోచనను చెడగొట్టమని ప్రార్థన చేశాను ఒకప్పుడు అహితోపేలు ఆలోచనను దేవుని ఆలోచనగా అనుకున్న దావీదు ఇప్పుడు ఆ అహితోపేలు యొక్క ఆలోచనను చెడగొట్టమని ప్రార్థన చేస్తున్నాడు ఫలితంగా దేవుడు ఆ ప్రార్థనను విని అహితోపేలు యొక్క ఆలోచనలు చెడగొట్టాడు తన ఆలోచన చెడిపోవడం వలన అహితోపేలు వెళ్లి తన ఇంటికెళ్లి ఉరిపోసుకుని చచ్చాడు నరుల ఆలోచనలు యోహో ఆలోచనలు ఒకటి కాదు బైబిల్ ఏమైనా చదవిస్తుంది మీ ఆలోచనలు నా ఆలోచనలు భూమి నుండి ఆకాశమునకు ఎంత ఎత్తుగా ఉన్నాయో అంత ఎత్తుగాను దూరంగాను ఉన్నాయి అహితోపేలు ఆలోచనలు దేవుని ఆలోచనలుగా అనుకున్న దావీదు మోసపోయాడు నీ జీవితంలో నువ్వు కూడా నరులను నమ్మి నరుల ఆలోచనలను నమ్మి మోసపోతావు జాగ్రత్త ఒకవేళ వారి ఆలోచనలను నువ్వు ఈరోజు ఎస్ నీ జీవితంలో నెరవేర్చుకుంటే మోసపోతావు నష్టపోతావు ఏముండింది అక్కడ గ్రంథము యాభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం నా తలంపులు మీ తలంపుల వంటివి కావు మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు ఎలా అవుతాయండి దావీదు అలా నమ్మి అహితపేలు యొక్క ఆలోచనలు నమ్మి మోసపోయాడు ఇప్పుడు అంటున్నాడు అయ్యా వాడి ఆలోచనలను నమ్మి నేను మోసపోయాను దయచేసి వాడి ఆలోచనలను చెడగొట్టు అని ప్రార్థన చేస్తే ఆకాశం ముందున్న దేవుడు అది ఆలకించి వాడి ఆలోచనలను చెడగొట్టాడు నీ జీవితంలో కూడా ఎలాంటి వారు ఎదురైతే ఇప్పటికే నువ్వు అలాంటి వారి యొక్క ఆలోచనలు ఇన్ని మోసపోయి ఉంటే ప్రియా సహోదరి సహోదరుడా ప్రభు పాదాలు పట్టు అయ్యా నీ యొక్క తీర్మానాలు నీ యొక్క ఆలోచనలను ఇరిగి నేను ఈ రోజు నుంచి బ్రతుకుతాను దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో నా జీవితంలో ఎవడైతే దుష్ట ఆలోచనలు చేస్తున్నాడో వాడి ఆలోచనలన్నీ చెడగొట్టి అయా నన్ను రక్షించు అని ప్రార్థన చేయి ఖచ్చితంగా ప్రభు నీకు సహాయం చేస్తాడు ఇక నుండి నరుడు ఆలోచనలు చొప్పును కాక నీ సొంత ఆలోచనలు చొప్పును కాక దేవుని యొక్క ఆలోచనలు చొప్పున నడువు ప్రభుని జీవితాలు కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు అట్టి కృపా భాగ్యము దేవుడు మీ అందరి జీవితాలు నెరవేర్చునుగాక అయా నీ ఆలోచనలు నా జీవితంలో నెరవేర్చయ్యా అని ఎందరైతే అడుగుతున్నారో మీరందరూ కూడా మీ హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను మహాపరిశుద్ధుడా మహాగణుడా మహాదేవుడా మీకు స్తోత్రములు ఇన్నాళ్ళు ప్రభా నరుల ఆలోచనలు చొప్పున నడిచాము అయా ఇన్నాళ్ళు ప్రభా బుద్ధిహీనుల ఆలోచనల చొప్పు నడిచాము మా స్నేహితుల ఆలోచనలు చొప్పు నడిచాము ఇన్నాళ్ళు ప్రభు అయా నాతో పాటు పెరిగిన యవనస్తుల యొక్క ఆలోచనల చొప్పున నడిచాను ప్రజల ఆలోచనల చొప్పున నడిచాను పాపుల ఆలోచన చొప్పు నడిచాను బుద్ధిహీనుల ఆలోచనలు చొప్పు నడిచాను ఇదిగో నాయన అందుకే ఈ రోజు నా కుటుంబం ఇచ్చే నవ్వు పోయింది ఇందుకే అందుకే ప్రభా ఈ రోజు నా యొక్క అన్నదమ్ముల మధ్య విభేదాలు వచ్చాయి మా కుటుంబాలు విభేదాలు రావడానికి కారణం మూడో వ్యక్తే ఇవన్నీ తెలియక నాయన వారి ఆలోచనల చొప్పున నడిచి నేను పాడైపోయాను ఎంతైతే మా బిడ్డలు ఈ రోజు ఆయన ఇలా పచ్చాతాపడుతున్నారు ఏ సునామైన పరిశుద్ధుడా చేతులెత్తిన మా బిడ్డలందరికీ ఒక ఆలోచన చెప్పండి కుటుంబాలు కట్టుకునే ఆలోచన అయా నాయన అన్నదమ్ములు కలిసి ఉండే ఆలోచన భార్య భర్తలు కలిసి ఉండే ఆలోచన కుటుంబాలు ఉమ్మడిగా ఉండే ఆలోచన నాయన నీతో ఐక్యపరిచే ఆలోచనను వేరుపరిచే ఆలోచనలన్నింటినీ చెడగొట్టి ఐక్యంగా ఉండే ఆలోచనలను ఈరోజు మా బిడ్డలందరికీ దయచేసి ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలించి వృద్ధి చెందే కృపణ దయచేయమని యేసు క్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి ఆమెన్ ఆమెన్ ఆమెన్